కుమారుని ప్రార్థన బలిపీఠం మీద ఉంచు, నీ కుమార్తెని ప్రార్థన బలిపీఠం మీద ఉంచు, నీ కుమారుని నువ్వు తిరిగి పొందుకుంటావు. దారి తప్పడు, అమ్మాయి దారి తప్పదు, ఆ అబ్బాయి దారి తప్పడు. ఒకవేళ దారి తప్పినా నా దేవుడు మళ్ళా తీసుకొస్తాడు. అమ్మా, నీ కుమారుని ప్రార్థన బలిపీఠం మీద పెట్టావు. ఈ రోజైన విగ్రహారాధిగా ఉన్నాడు, భయపడద్దు. ఈ సంవత్సరం అయ్యే లోపల మళ్ళా నా దేవుడు తీసుకురాబోతున్నాడు. ఆయన నీ కూతుర్ని మళ్ళా దేవుడు బయట తీసుకురాబోతున్నాడు. నువ్వు ఒక అద్భుతం చూడబోతున్నావు. నీకన్నా గొప్ప వాళ్ళుగా దేవుడు నిలబెట్టబోతున్నాడు వాళ్ళని. ఎస్, మమ్మ నాన్న వాళ్ళ ప్రార్థన అన్న బలిపీఠం మీద అపజయం చెందిన ఈ చార్లీ బాబుని ఉంచారు. మళ్ళా నా దేవుడు వాళ్ళకి తిరిగి పదివేల రెట్లకు ఆశీర్వాదంగా నా దేవుడు తిరిగిచ్చాడు. పదివేల కోట్ల రెట్లుగా దేవుడు తిరిగిచ్చాడు. ఈ రోజున నీ బిడ్డని బలిపీఠం మీద పెట్టు. ఏదో ఒకటి ఉంచండి బలిపీఠం మీద.